బాబాయ్ నమస్తే, మీ పేరు?
శ్రీమన్నారాయణ బైకాని.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం.
ఎలా ఉంది వ్యవసాయదారుల పరిస్థితి ఇప్పుడు?
చాలా చాలా బాగుంది. రైతు భరోసా బండి, కిసానా బండి,
ఉమ్,
రైతులకి అనుకూలంగా ఎరువులు దొరుకుతున్నాయి.
ఉమ్,
అన్ని రకాలుగా బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్,
పెన్షన్ బ్రహ్మాండంగా ఇస్తున్నారు, రేషన్ ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
తొలి అడుగు ప్రభుత్వం లాగానే బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఉమ్,
మనకి ఏ ఇబ్బంది ఉంటలా.
ఉమ్,
హెల్త్ గురించి కూడా వెళ్తే బ్రహ్మాండంగా సహకరిస్తున్నారు.
ఉమ్,
అన్ని రకాలుగా మందులు కానీ, ఫీజు లేకోకుండా అన్ని కళ్ళజోడు కానీ అన్ని రకాలుగా బ్రహ్మాండంగా చేస్తున్నారు. మన ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది. తొలి అడుగు ప్రభుత్వం ఎలా పెట్టారో చంద్రబాబు నాయుడు గారు అలాగే చేస్తున్నారు. మన ప్రభాకర్ గారు కూడా నెంబర్ 1గా చేస్తున్నారు. ఊరు ఊరు తిరుగుతున్నారు. ఏ సమస్యలు కావాలంటే ఆ సమస్యలు దగ్గరుండి చేయించుకోమంటున్నారు.
ఉమ్,
వాళ్ళు లేదు వీళ్ళు లేదు, పార్టీ గురించి కాదు, నేను చేస్తాను మీరు చేయించుకోండి అంటున్నాడు.
ఉమ్. ఇప్పుడు మీలాంటి రైతులకు పంట అమ్మిన వెంటనే 24 గంటల్లో డబ్బులు జమ అవుతున్నాయి అంటున్నారు. జమ అవుతున్నాయి మరి?
నాకు బండి 24 గంటలు అవగాహన బండి, డబ్బులు కూడా అంటే ముఠా మామూలు డబ్బులు కూడా వేసేసారు.
ఉమ్, ఓకే.
మామూలు డబ్బులు 24 గంటల బండి, ముఠా డబ్బులు 40 రోజుల్లో బండి బ్రహ్మాండంగా వేసారు. ఒక్క రూపాయి కూడా కట్ చేసుకోలేదు.
ఉమ్. ఇప్పుడు చూసుకుంటే మొన్న రైతులకి కొంతమందికి డబ్బులు పడినాయి, రైతులకు మరి కొంతమంది డబ్బులు పడలేదు అంటున్నారు రైతు భరోసా.
అంటే వాళ్ళకి ఆన్లైన్లో మిస్టేక్లు వచ్చినాయి. అవి ఆన్లైన్లో మిస్టేక్లు అయితే గవర్నమెంట్ ఏం చేస్తుంది?
ఉమ్,
వాళ్ళు సరి చేయించుకోవాలి. అది కూడా గవర్నమెంట్ సరి చేస్తుందా?
ఉమ్,
ఆధార్ కార్డు లింక్ అవ్వటము, ఏ చిన్న చిన్న లింకులు ఉంటాయి, అవన్నీ సరి చేసుకోవాలి. అవి సరి చేసుకుంది ప్రభుత్వం మీద ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఉమ్, ఉమ్.
మనం సరి చేసుకోవాలి కదా. మన ఇంట్లో మనం సరి చేసుకున్నట్టు చేసుకోలేకపోతే ప్రభుత్వం కూడా మన ఇంటికి వచ్చి సరి చేస్తుందా? చిన్న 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 మిస్టేక్లు ఉంటాయి, అవి సరి చేసుకోవాలి. సరి చేసుకుంటే వాళ్ళకి ఆన్లైన్లో చూపిస్తుంది.
మీలాంటి రైతులకు ఇంకే విధంగా గవర్నమెంట్ ఆదుకుంటే బాగుంటుంది అంటారు బాబాయ్?
ఇంకా ఇంకా ఏ విధంగా ఇంకా ఇంకా మిగిలిపోయిన రైతులకి కొంచెం బోరు సహాయం, అలా కరెంట్ సహాయం, బోర్లు కూడా వేసుకోవడానికి కొంచెం కాతో కూతో ఉత్సాహం ఇస్తే అది కూడా నెంబర్ 1 బ్రహ్మాండంగా ఉంటుంది. మొక్కలు అయితే ఫ్రీగా ఇస్తున్నారు, పామాయిల్ మొక్కలు, అది బ్రహ్మాండం.
ఉమ్,
ఇది బోర్లు కూడా కొంచెం, అది కూడా కొంచెం కృషి చేస్తే ఇంకా మేము ముందుకు పోవడానికి బ్రహ్మాండంగా ఉంటుంది మా రైతులు. తర్వాత ఇళ్ల స్థలాలు కూడా బాగా కేటాయిస్తున్నారు. ఇళ్ల స్థలాలు కూడా బ్రహ్మాండంగా 3 సెంట్లు ఇస్తామంటున్నారు, అది ఒకటి నెంబర్ 1.
ఉమ్. ఇప్పుడు త్వరలో మహిళలకి ఉచిత బస్సు పెడతా అంటున్నారు కదా, పెడితే బాగుంటుంది అంటారు మరి?
ఉచిత బస్సు పెడితేనా బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే మన ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది అది మరి నాకు తెలియదు కాబట్టి ఆయన చంద్రబాబు నాయుడు గారికి తెలియాలి.
అంటే ఇబ్బంది అవుద్దేమో అని నేను అనుకుంటున్నా. కానీ అంత ఇబ్బంది అవనివ్వడు ఆయన. ఎందుకంటే ఆయన మైండ్ సెట్ వేరే కాబట్టి ఆయన అన్నీ సెట్ చేస్తాడని నేను అనుకుంటున్నా.
బాబాయ్, పక్కా సిటీకి వెళ్ళినప్పుడు అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తావా?
చేస్తున్నా.
ఎలా ఉంది అన్నా క్యాంటీను?
బాగుంది. మా మా భార్య నేను ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళి చేసి బ్రహ్మాండంగా పెట్టారు. బాగా పెట్టారు.
5 రూపాయలకే నాణ్యతగా.
బాగా పెట్టారు. బ్రహ్మాండంగా పెట్టారు.
మరి అదే గతంలో గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా చంద్రబాబు గారు, అవసరమైతే మీ తండ్రి పేరు రాజన్న క్యాంటీన్ అని పెట్టుకో పోనీ అని కూడా అన్నారు. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి పేదల ఆకలి పట్టించుకోలేదంటారు?
అంటే నేను డబ్బులు వేస్తున్నాను కదా, మీరు ఎక్కడికి వెళ్ళకుండా మీరే అని ఆ యూహ మీద ఇక ఏది మానేసి ఇక డబ్బులు అవటం వేస్తున్నాను కదా అని ఆ యూలో ఒక యూలోనే వెళ్ళిపోయాడు ఆయన. ఇక అందుకే ఏది చేయలేదు. ఏది చేయలేదు కాబట్టి అలాగ ఉండిపోయాడు.
ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో మీలాంటి రైతుల పరిస్థితి ఎలా ఉంది?
రైతుల పరిస్థితి అదే, డబ్బులు వేసేవాడు ఇంకే పని చేసేవాడు కాదు. ఇక ఆ పనే సరిపోయేది. ఆ ప్రభుత్వం అలాగే గుంటాడిపోయింది. ఇంక చేసేదేముంది?
అంటే మిమ్మల్ని ఇబ్బంది పెడతాం కానీ.
డబ్బులు అంటే అన్ని పనులు అయిపోవు బాబు. ప్రభుత్వం కూడా కొన్ని చేసే పనులు ఉంటాయి కదా. డబ్బులు వేసినంత మాత్రం అన్ని పనులు అయిపోతాయా? అవ్వవు కదా. అది అశ్రద్ధ, అది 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 తప్పు చేశాడు ఆయన. దాని గురించి కుంటాడిపోయింది.
మరి ఇప్పుడు లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తా అంటున్నారు. మరి నిజంగా లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
నిజంగా డబ్బులు దోసుకుంటే ఎవడైనా అరెస్ట్ అవ్వాలిగా. నిజంగా డబ్బులు మన ప్రజాసొమ్ము తినేస్తే ప్రజాసొమ్ము తింటే మరి ఎవడైనా కోర్టుకి అతిథులు కాదు కదా చట్టానికి. నిజంగా తినుంటే మరి తప్పదు. తినకపోతే తప్పు అనుకోవాలి. తిన్నప్పుడు మరి దొరికినప్పుడు దొంగే కదా. దొరకకపోతే మనం ఏం చేస్తాం? తప్పించుకుంటాడు. తప్పించుకుంటే మనం ఏం చేసేది? దొరికితే దొంగే కదా.
అంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే, కూటమి ప్రభుత్వం మా మీద అక్రమ అరెస్టులు చేస్తుంది, మేము ఏ తప్పు లేకపోయినా మమ్మల్ని అరెస్ట్ చేస్తుందని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మాట్లాడుతున్నారు. దానికి మీరేమంటారు ఒక రైతుగా?
ఎవళ్ళైనా దొరికేదాకా కూడా రెడ్ హ్యాండెడ్కి దొరికేదాకా దొంగనని ఒప్పుకోడు ఎవడైనా సరే. మనిషి అన్నవాడు తప్పించుకోవడానికే చూస్తాడు సాధ్యంగా. ఎవడైనా సరే, దొంగ అయినా ఇంకోడైనా ఇంకోడైనా దొరికిన తర్వాతే ఒప్పుకుంటాడు దొంగనని. అంతే నా ఉద్దేశం అయితే అది.
మరి ఒకవేళ జగన్ అరెస్ట్ చేస్తే సింపతి ఏమన్నా వర్కౌట్ అయ్యి 2029లో ఏమన్నా అవకాశం ఏమన్నా వస్తుంది అంటారా?
ఏదో అనుకుంటారు ఎవరు వాళ్ళు అనుకుంటారు సంపద పెరిగిద్దామని. అప్పటికి పెరిగిద్ది.
పెన్షన్ కార్యక్రమం ఎలా అనిపించింది?
బ్రహ్మాండంగా ఉంది.
మరి అదే జగన్మోహన్ రెడ్డి 3000 రూపాయలు పెంచుతారు, 4 సంవత్సరాలు ఎందుకు పట్టిందంటారు?
ఆర్థిక పరిస్థితి మెల్లిగా పెంచుకుంటానని వెళ్ళి ఎప్పటికో పెంచాడు.
సరే బాబాయ్, అయితే ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
మా ప్రభాకర్ గారు, చింతమనేని ప్రభాకర్ టైగర్, బ్రహ్మాండంగా ఉంది, నెంబర్ 1గా ఉంది.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
అందులో చూసుకునే పని లేదు మా ప్రభాకర్ గారి గురించి.
మీకు ఏదైనా కష్టం వస్తే వెంటనే ఆదుకుంటారా?
అయ్యో భోజనం పెడతాడు ముందు, తర్వాత పని చేస్తాడు. ముందు భోజనం పెడతాడు, తర్వాత పని చేస్తాడు. భోజనం తిన్నాక రమ్మంటాడు, తినకపోతే కొడతాడు.
100కి ఎన్ని మార్కులు ఇస్తారు కూటమి ప్రభుత్వానికి?
99.
ఓకే బాబాయ్, thanks.
సరే.